అసలు ముందు ఒక వ్యక్తి గొప్పవారిగా సంఘంలో ప్రత్యేకంగా గుర్తింపబడాలి అంటే వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, అలాగే గౌరవము, మర్యాద ఇవన్నీ కలగాలంటే ముందు భగవంతుని అనుగ్రహం కన్నా కూడా తల్లిదండ్రుల అనుగ్రహం ఉండాలి. ముఖ్యంగా తల్లి పాత్ర చాలా మరి అలా పనిచేస్తూ ఉంటుంది. ఆమె దీవెన గాని ఇచ్చిందా బిడ్డకి బ్రహ్మ దీవెన కన్నా తల్లి దీవెన ఎక్కువగా ఉంటుంది. అందుకే తల్లికి మొదటి స్థానాన్ని, తండ్రికి రెండవ స్థానాన్ని, గురువుకు మూడవ స్థానాన్ని, ఆ తర్వాతే భగవంతునికి నాలుగవ స్థానాన్ని ఆపాదించారు. మీరెంత గొప్పవారైనా కావచ్చు, తల్లిని తండ్రిని, ముఖ్యంగా తల్లిని దూషించినట్లయితే, పట్టించుకున్నట్లయితే అమాంతము ఎంత ఎదిగినా అక్కడి నుంచి ఒక్కసారిగా కింద పట్టం ఖాయము. భగవంతుడు కూడా ఒక 4 అవకాశాలు ఇచ్చి చూస్తాడు. ఇక ఎప్పటికీ మారకపోతుంటే బాగా ములగ చెట్టు ఎక్కించి అక్కడి నుంచి తోసేయడం ఖాయము. అప్పుడు గాని తెలిసి రాదు మనిషి విలువేంటో, తల్లి విలువేంటో. కాబట్టి వినాయకుడు అంత గొప్పవాడు ఎలా అయ్యాడు? పార్వతీదేవి అంత గొప్పవాడిని చేసింది. ప్రేమగా పెంచినటువంటి కొడుకే వినాయకుడు అయినా ఎంత గొప్పవాడిని చేసింది వినాయకుడిని. అది అమ్మ దయ ఉంటే అలా పుత్రులు గొప్పవాళ్ళు అవుతూ ఉంటారు. చక్కగా మీకు తెలిసినటువంటి పాటలు అన్ని కూడా స్తుతిస్తూ ఉండండి. ముఖ్యంగా తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టి ఎంత పూజ చేసినా ఏ దేవుడు కూడా మీ అభ్యర్థనను స్వీకరించడు. ముందు తల్లిని గౌరవించండి, పూజించండి. అప్పుడు సమస్త లోకాలు కూడా మిమ్మల్ని దీవిస్తూ ఉంటాయి. ఒక పంచరత్న గణేష పంచరత్నం అనేది ఒక పాట ఉంటుంది కదా, స్తోత్రము, దాన్ని పాడుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలా తెలిసిన వారైతే మీరు నలుగురు కూర్చొని పాడుకోండి, లేనట్లయితే మీరు ఒక్కరైనా భగవంతుని ముందు కూర్చుని పాడుకోండి.
ముదాకరార్త మోదకం సదా విముక్తి సాధకం కళాధరా వసంతకం విలాసలోక రక్షకం అనాయకైకనాయకం విలాసితే బదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. నతాకరాతి భీకరం నవోదితార్క భాస్వరం సమస్సురాతిర్నిర్జనం నతాదికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గణేశ్వరం గజేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ రక్ష మాం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరేతరోధరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం సమస్కృతాం నమస్కరోమి భాస్వరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశ భీషణం ధనంజయాధిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. నితాంతకాంతదంతకాంతిమంతకాంతనం అచింత్య రూపమంతహీనమంతరాయ తరాయ కృతం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగిన తమేకదంతమేకమేవ చింతయామి సంతతం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. మహాగణేశ పంచరత్నమాదరేణ येన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమీహితాయురష్టభూతిమభ్యుపైరి సోచిరాత్.
దీన్ని మహాగణేశ పంచరత్న స్తోత్రం అంటూ ఉంటారు.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
పిల్లలకి ముఖ్యంగా పిల్లలకి కానీ పెద్దలకు కానీ వ్యాపారం చేస్తున్న వారికి కానీ ఉద్యోగ రీత్యా కానీ విదేశాల్లో ఉన్న మంచి విద్య బుద్ధి ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటటువంటి స్వభావం ఉండాలి. అసలు నాకేమీ తెలియదు అనేటటువంటి స్వభావం ఉంటేనే ఇంకా ఇంకా పైకి వస్తూ ఉంటారు. కొంతమంది చూడాలి, కొంచెం పైకి రాగానే ఇక ఎక్కడ లేని ఆర్భాటం చేస్తూ ఉంటారు. అసలు అలా చేయకూడదు.
నేను నిత్య విద్యార్థిని, ఎప్పుడూ ఏదో నేర్చుకుంటూ ఉంటాను, నాకు అసలు ఏమీ తెలియదు, ఎవరైనా చెప్తే బాగుంటు కొత్త విషయాలు అనే మనస్తత్వం ఉండాలి. అప్పుడు విద్యలో కానీ విదేశాల్లో ఉన్నా, ఇక్కడ ఉన్నా, ఎక్కడ ఉన్నా తల్లిదండ్రుల్ని మర్చిపోకండి. ముఖ్యంగా మీకు జన్మనిచ్చిన తల్లిని అస్సలు మర్చిపోకండి. ఎన్ని వేల కోట్లు సంపాదించినా ఒక తల్లి తప్ప మనకు అన్ని దొరుకుతూ ఉంటాయి, తల్లి ప్రేమ మాత్రం దొరకదు బయట. అదొకటే చాలా అపురూపమైనది, డబ్బుతో కొనలేనిది, ఈ సృష్టిలో అపురూపమైనది ఏదన్నా ఉంది అంటే అమ్మ అన్న పదము, అమ్మ ప్రేమకు ఉండేటటువంటి గొప్పతనము. ఆ గొప్పతనాన్ని అర్థం చేసుకొని అమ్మ ప్రేమకు దగ్గర కావాలని ఆశించాలి, దూరం కాకండి. ఎంత దూరంలో ఉన్నా సరే కనీసం అలా దగ్గర కావడానికి ఏదో ఒక మరి మార్గాన్ని వెతుకుతూ ఉండండి. అలాగే మరి ఇలా పిల్లలకు చిన్నప్పటి నుంచే ఎలా జీవన విధానము ఎలా ఉండాలో అలా నేర్పిస్తూ ఉంటే వారు ఖచ్చితంగా గొప్పవారిగా అయ్యేటటువంటి అన్ని అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక బిడ్డ గొప్పవాడు కావాలంటే ముఖ్యంగా తల్లి పాత్ర చాలానే ఉంటుంది. తల్లి మొదటి గురువు ఏ బిడ్డకైనా సరే. తల్లిని చూసి మరి బిడ్డ నేర్చుకుంటూ ఉంటుంది. మా అమ్మ చేసిందే సరైందేమో అని బిడ్డ మనసులో అనుకుంటుంది. కాబట్టి ఉంటే మా అమ్మలా ఉండాలి మార్గదర్శిగా అంటూ అలా అంత గొప్ప వ్యక్తిత్వంగా ఉండాలి తల్లి అనేటటువంటి వ్యక్తి. అప్పుడే పిల్లలు సరైన విధానంలో ఎదుగుతూ ఉంటారు గొప్పవాళ్ళుగా. సంఘంలో ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం పొందాలంటే తల్లి కూడా అదే స్థాయిలో గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగి ఉండాలని కోరుకుంటూ, మీరు ఏమి ఇచ్చారు, కోట్లాస్తి ఇచ్చారా, ఇవి కాదు, అసలు వినయం ఉందా, లేకపోతే ఏమైనా చెప్పుకోదగ్గటువంటి పని పాటలు, అలాగే ఏమైనా ప్రత్యేకమైనటువంటి కళ ఉందా, అది మీరు గుర్తించాల్సింది. మీరు ఇచ్చేటటువంటి కోట్లు ఏ కారణం చేత పోయినా సరే విద్య మాత్రం నశించిపోదు. విద్య పంచిపెడుతూ ఉంటే అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. డబ్బు నశించిపోతుందేమో, ఏ దొంగలన్నా పట్టుకుపోతారు, కానీ విద్యను ఏ దొంగలు పట్టుకుపోయే అవకాశమే లేదు. కాబట్టి విలువలతో కూడినటువంటి ఆధ్యాత్మిక చింతనలో పిల్లలను పెంచితే వాళ్ళు చాలా గొప్పవారుగా, ఇక 10 మందికి, దేశానికి, ఇంటికి, ఆ గ్రామానికి ఉపయోగపడేటటువంటి పౌరులుగా ఎదుగుతారు అని తెలియజేస్తూ నేను మీ Anupama. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.